అనంతమైన సృష్టిలోని ప్రతి అణువులో పరమేశ్వరుణ్ణి దర్శించే అద్భుతమైన భావనకు నమకం పునాదిగా నిలుస్తుంది. ఈ నాలుగవ అనువాకంలో రుద్రుడు సృష్టికర్తగా అర్చనలు అందుకుంటాడు. అనంత ప్రకృతిలోని ప్రతి అణువు ఆయన సృష్టి మహిమే అంటాడు భక్తుడు. క్షయ, మధుమేహం, కుష్ఠువ్యాధుల నుంచి ఉపశమనం పొందటానికి ఈ అనువాకాన్ని పారాయణం చేస్తారు.
నమః వ్యాధినేభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమో నమ ఉగణాభ్యస్త్రగంహతేభ్యశ్చ వో నమో నమో గృత్సేభ్యో గృత్సపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యः క్షుల్లకేభ్యశ్చ వో.